ఈ క్షణం నా జీవితంలో అపారమైన ధన సంపద ప్రవేశిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ఈ క్షణం నా జీవితంలో అపారమైన ధన సంపద ప్రవేశిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ధనం నా వైపు మెరుపు వేగంతో ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ధనం నా వైపు మెరుపు వేగంతో ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పని నాకు తక్షణ ఫలితంగా డబ్బుని ఇస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను చేసే ప్రతి పని నాకు తక్షణ ఫలితంగా డబ్బుని ఇస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. అనుకోని రూపంలో ధనం నా దగ్గరికి చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. అనుకోని రూపంలో ధనం నా దగ్గరికి చేరుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నాకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నాకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా వైబ్రేషన్ ఎప్పుడూ ధన వైబ్రేషన్తో మ్యాచ్ అవుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా వైబ్రేషన్ ఎప్పుడూ ధన వైబ్రేషన్తో మ్యాచ్ అవుతున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు బంగారంలా మారుతున్నాయి. అవకాశాలు ప్రవాహంలా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు బంగారంలా మారుతున్నాయి. అవకాశాలు ప్రవాహంలా వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు.
మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. Thank you.